Hello all, welcome to my channel. ఈరోజు శ్రావణ మంగళవారం నోములు ఉన్న వాళ్ళ కోసం స్పెషల్ జ్యోతులు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బియ్యాన్ని తీసుకుని రాత్రి నానబెట్టుకుని ఉదయాన్నే ఆ నీళ్ళన్నీ వంపేసి ఇలా వడకట్టుకుని ఉంచుకోవాలి. ఎక్కడ బియ్యంలో తడి ఉండకూడదు, అప్పుడే పిండి బాగా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి కూడా తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. బియ్యం, కొబ్బరి, బెల్లం కానీ షుగర్ కానీ ఇవన్నీ కూడా సెపరేట్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. బియ్యం పిండి అంతా కూడా ఈ రకంగా జల్లించుకోవాలి. జల్లించుకుంటే మెత్తగా ఉంటుంది పిండి, అప్పుడు జ్యోతులు కూడా బాగా వస్తాయి. మధ్యలో ఎక్కడైనా రవ్వగా తగిలిందంటే జ్యోతులు విరిగిపోతూ ఉంటాయి, అందుకని బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు కొబ్బరి తురుము, పంచదార పొడి ఈ మూడు కూడా కలిపేయాలి. దీనికి ఇంకా పాలు కానీ నీళ్లు కానీ ఇంకేం అవసరం పడవు, ఈ తడితోటే అయిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే కనుక కొద్దిగా పాలు కూడా కలపచ్చును. ఇలా మొత్తం అంతా ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేస్తే చేతికి అంటుకోకుండా ఉండలు చేయడానికి బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మీకు అవసరమైనన్ని జ్యోతులు తయారు చేసుకోవాలి. జ్యోతులకి ముందుగా ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఇలా వేలుతో ఇలా నొక్కుతూ ఉంటే జ్యోతులు తయారైపోతాయి. ఇదే విధంగా మొత్తం జ్యోతులన్నిటిని కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యోతుల్లోకి ఒత్తులు కూడా ముందుగా నెయ్యిలో నానబెట్టుకోవాలి. నెయ్యిలో నానబెట్టుకుని ఇలా వాటిల్లో వేస్తే ఎక్కువసేపు కాలుతాయి, అవి వెలిగించడం కూడా తొందరగా వెలుగుతాయి. ఇదిగో ఈ రకంగా ఉంటుంది జ్యోతి, ఎంతసేపు అయినా వెలుగుతూ ఉంటుంది. అలాగే శనగలు కూడా నానబెట్టేటప్పుడు నీళ్ళతో పాటు పసుపు కూడా వేస్తే బాగుంటుంది. నానిన తర్వాత పసుపు రంగు అంతా శనగలకు పట్టి మంచి రంగులో కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మనం చేసే పూజ భక్తి శ్రద్ధ అంటారు కదా, ఈ జ్యోతులు చేయడం, ఈ శనగలు నానబెట్టడంలో కూడా శ్రద్ధ తెలుస్తుంది. చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి, బాగుంటాయి. Thank you for watching.